ఇక ఈ మధ్య వరుస భారీ విజయాలతో దూసుకుపోతున్న గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ నటిస్తున్న NBK 109 చిత్రానికి టైటిల్ ఫిక్స్ అయింది. శుక్రవారం ఈ మూవీ టైటిల్ని రివీల్ చేస్తూ మేకర్స్ టీజర్ని వదిలారు. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినాన పురస్కరించుకుని వదిలిన ఈ టైటిల్ టీజర్ సినిమాపై బ్లాక్ బస్టర్ వైబ్స్ని క్రియేట్ చేస్తోంది. ఇంతకీ NBK 109 title ఏంటని అనుకుంటున్నారా? డాకు మహారాజ్. ఇక బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి ఇప్పటి వరకు చాలా పేర్లు వినిపించాయి. ఇక ఫైనల్గా మేకర్స్ డాకు మహారాజ్ అనే టైటిల్ని ఖరారు చేశారు. అయితే బాలయ్య ఫ్యాన్స్ కోరుకునే సింహం టైటిల్లో మిక్స్ అయినప్పటికీ ఈ టైటిల్ కూడా పవర్ఫుల్ గానే ఉందంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే విడుదలైన పోస్టర్లు విశేషంగా ఆకట్టుకొని ఈ సినిమాపై అంచనాలను మరింత రెట్టింపు చేశాయి. ఇక పోస్టర్లు, రెండు భారీ యాక్షన్ గ్లింప్స్లు అందరినీ కట్టిపడేశాయి. ఇక ముఖ్యంగా బాలకృష్ణను మునుపెన్నడూ చూడని కొత్త అవతారంలో దర్శకుడు బాబీ చూపిస్తున్న తీరుకి అందరూ ఫిదా అయ్యారు. ఇక ఇప్పుడు టైటిల్ టీజర్ కూడా సినిమాపై భారీ అంచనాలను క్రియేట్ చేస్తోంది. ఇంకా చెప్పాలంటే ఈ కార్తీక పౌర్ణమికి నందమూరి నటసింహం ఇచ్చిన ట్రీట్ అదిరిందంటూ అప్పుడే కామెంట్స్ కూడా మొదలయ్యాయి. ఇక టైటిల్ టీజర్ విషయానికి వస్తే తమన్ మరోసారి బాలయ్య కోసం తను ఎలా మారిపోతాడని చూపించారు. ఇక అఖండ సినిమాతో సౌండ్ బాక్సులు బద్దలైన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ముందుగానే మంచి సౌండ్ బాక్సులు సిద్ధం చేసుకోండి అనేలా ఈ టీజర్ హింట్ ఇస్తోంది. ఇక ఈ టీజర్లో బాలయ్యని చూపించిన తీరు ఫ్యాన్స్కి మరోసారి ఫుల్ మీల్స్ రాబోతుంది అనేలా సిగ్నల్ పంపుతోంది. ఇక ఓవరాల్గా అయితే ఈ సంక్రాంతికి రికార్డులు బ్రేక్ చేయడానికి ఈ నటసింహం డాకు మహారాజ్ రూపంలో దిగబోతున్నాడు అనేలా టీజర్ సినిమాపై హైప్ పెంచేస్తోంది. చిత్రీకరణ చివరి దశలో ఉన్న ఈ చిత్రాన్ని 2025 సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఏది ఏమైనా బాలకృష్ణ సరికొత్త అవతారంలో డాకు మహారాజ్గా ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు.